నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. నేను ఇవాళ చేయబోతున్న రెసిపీ ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి. ముందుగా దీనికోసము రెండు పుల్లటి మామిడికాయలు, అలాగే గుప్పెడు ఎండు కొబ్బరి, మూడు ఆనియన్స్ని తీసుకోవాలండి. ఆనియన్స్ని చిన్నగా స్లైస్ చేసుకున్న తర్వాత రెండు మామిడికాయలను కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా తురుముకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక ఐదు ఎండుమిరపకాయలు, అలాగే గుప్పెడు ఎండు కొబ్బరి, కొంచెం సాల్ట్ని యాడ్ చేసి ఇది మిక్సీ చేసుకోవాలండి. ఈ పౌడర్ ఫైన్గా ఉండాలి. ఇప్పుడు మనము పోపు కోసము ఒక బాండ్లీని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, కొంచెం కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అలా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా ఇందులోకి యాడ్ చేసి దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపును కూడా యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలండి. సిమ్లోనే పెట్టాలి, లేదంటే అడుగు అంటుతుందండి. తర్వాత మనము ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్న కొబ్బరి, ఎండుమిరపకాయల పౌడర్ని ఇందులోకి యాడ్ చేసి ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. మన మామిడికాయ చట్నీ రెడీ అయిపోతుంది. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలంటే మన ఛానల్లో కమెంట్ చేయండి. మీరు ఇక్కడ చూపిస్తున్న విధంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వ్లాగ్ లైక్ చేయండి. తర్వాత ఇక్కడ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.